అనేటువంటి లక్ష్యంతో కేంద్ర ప్రభుత్వం ఎస్సీ సబ్ప్లాన్ అందిస్తే ఆ డబ్బులు కూడా మీకు అందకుండా వాటిని ఏ విధంగా పక్కదోవ పట్టిస్తూ వారి జేబులు నింపుకుంటున్నారో మనందరికీ తెలియనటువంటి విషయం కాదు. ఇవన్నీ కూడా ఒక్కసారి ఆలోచించమని చెప్పి చేస్తున్నటువంటి అభ్యర్థన. ఇవాళ నిజంగా మనకి ఇటువంటి ముఖ్యమంత్రి కావాలా? అడుగడుగునా మనల్ని మోసం చేస్తూ మనకి న్యాయం చేయనటువంటి ముఖ్యమంత్రి, మన ఎస్సీలకు సంబంధించినటువంటి ఇరవై ఏడు కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటినీ కూడా ఎత్తివేసి ఇవాళ మనకి అన్యాయం చేస్తున్నటువంటి ముఖ్యమంత్రిని ఇవాళ మనం ఇంకా కొనసాగించాలా? మనం అందరం కూడా ఆలోచించుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. కేవలం ఓటు బ్యాంక్గా పరిగణిస్తూ ఎస్సీలందరూ మా వెంట ఉన్నారు అనేటువంటి ప్రగల్భాలు పలుకుతూ మేమేదో మీకేదో మేలు చేస్తున్నాం అన్నట్టు మరి ఎంగిలి చేయి విసిరినట్టుగా ఎస్సీ కార్పొరేషన్ అని చెప్పి పెట్టి ఇవాళ నిజంగా ఆ కార్పొరేషన్ ద్వారా మీకు న్యాయం జరుగుతున్నదా అని చెప్పి మేము వేస్తున్నటువంటి ప్రశ్న. మీ బిడ్డలు అంతర్జాతీయ స్థాయిలో చదువులు అందుకోవాలి అనేటువంటి ఆలోచనతోటి మరి ఆ చదువులకని చెప్పి కేంద్ర ప్రభుత్వం కేటాయించిన డబ్బు కూడా ఇవాళ రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి మంత్రులు కావచ్చు, నాయకులు కావచ్చు, వారందరూ చెప్తున్నారు మేము నలభై వేల కోట్ల రూపాయలు ఎస్సీల యొక్క బాగోగుల కోసం మేము ఖర్చు పెడుతున్నామని చెప్పి. ఇవాళ ఇక్కడ ఉన్నటువంటి ప్రతి సోదర సోదరి మనకి వారు జవాబు ఇవ్వాలి. మీరు ఎక్కడ ఈ నలభై వేల కోట్లు ఖర్చు పెట్టారో మీరు ఇక్కడ ఉన్నటువంటి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఎస్సీ సోదర సోదరి మనులకి జవాబు ఇవ్వాల్సినటువంటి బాధ్యత ఇవాళ రాష్ట్ర ముఖ్యమంత్రి మీద ఉన్నది. కనుక ఒక్కసారి ఆలోచించండి, నిజంగా మీ సంక్షేమం కోసం, మీ బాగు కోసం, మీ హితం కోసం ఇవాళ నరేంద్ర మోడీ గారు భారతీయ జనతా పార్టీ నాయకత్వంలో ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వం పనిచేస్తున్నటువంటి సందర్భంలో మీ అందరి ఆశీర్వాదం రాబోయేటువంటి కాలంలో భారతీయ జనతా పార్టీ కనుక ఉన్నట్లయితే ఖచ్చితంగా మీ వెంట మేము ఉంటూ మీ అడుగులో మేము అడుగులు వేస్తూ మీ సంక్షేమం కోసం మేము అందరం కూడా కట్టుబడి పనిచేస్తామని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను. జై హింద్.